శాంతి సందేశాన్నిచ్చిన క్రీస్తు జననం ప్రపంచానికి పండగ రోజు అని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. సాటి మనిషి పట్ల ప్రేమ, సహన గుణాలతో జీవితాన్ని శాంతిమయం చేసుకోవచ్చని ఆయన పేర్కొన్నారు. రామ్నగర్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రీ క్రిస్మస్ వేడుకలకు కోటంరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ప్రీ క్రిస్మస్ వేడుకలు ఎంతో ఆనందంగా, సంతోషంగా నిర్వహించారని, ఆటపాటలు అందరినీ అలరించాయని ఈ సందర్భంగా ఆయన రామ్నగర్ యూత్ కు కితాబు ఇచ్చారు. అనంతరం ఆయన క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ వేడుకల్లో టీడీపీ నేతలు మురళి, తానే మస్తాన్, వై గురు, కాకర్ల తిరుమల నాయుడు పాల్గొన్నారు.
క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నిజంగా చెప్పాలంటే ప్రతిసారి మురళి, యోహాను వాళ్ళ మిత్ర బృందం, ఇంకా పేర్లు నాకు తెలిసే చెప్పాను. వాళ్ళ మిత్ర బృందాన్ని అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ప్రతిసారి నన్ను పిలవటం, ఇంత మంచి ప్రోగ్రాంలో పాల్గొనటం, ఆ మహానుభావుడు పుట్టినరోజు సందర్భంగా యేసు ప్రభు ప్రపంచవ్యాప్తంగా జరిగే పండగ ఒక క్రిస్మస్ మాత్రమే. ప్రపంచవ్యాప్తంగా ఏ పండగ ఉండదు, ఒక క్రిస్మస్ మాత్రమే. ఎందుకంటే ఆ మహానుభావుడు అంటే పరుల పాపాలని తన రక్తంతో పోవాలనే ఉద్దేశంతో చేసినటువంటి మహానుభావుడు ఆయన. నేను పెద్ద కూరగాయల మార్కెట్ మీద రూట్లో పోయేటప్పుడు ఆయన ఒక పెద్ద బొమ్మ ఉంటుంది ఆ మహానుభావుడిది. నేను దండం పెట్టుకుని వెళ్తాను. ఇప్పుడు దాన్ని రాజకీయంగా నాకు ఆయనకి పడకపోయినా అది ఆనం వివేకానంద రెడ్డి గారు ఆ రోజు పెట్టడం నిజంగా మనం ఈరోజు ఆయన్ని మనం గుర్తుంచుకోవాల్సిందే. అంత పెద్ద విగ్రహం అంటే అది నేను చూశాను, విజయవాడ పోయే రూట్లో కూడా అదే సేమ్ అంత ఉంది. అది ఎవరో గుర్తులేదు నాకు. అలాగా ఇంత మంచి ఫంక్షన్ పెట్టి ఈ కేకు ఇది నా పొడుగు ఉంది. మళ్ళీ మా ప్రవీణ్ ప్రతిసారి ఆయన యూత్ లీడర్ మాకు వస్తారు. అదే రకంగా తిరుమల నాయుడు గారు, ఆయన జిల్లా అధ్యక్షుడు ప్లస్ వార్డు ఇన్ఛార్జి. అదే రకంగా రాము బీసీ జిల్లా అధ్యక్షులు రాము గారు, అదే రకంగా వైవి గురు సుబ్బారావు గారు అబ్బాయి, వీళ్ళంతా కూడా యోహాను, అదేవిధంగా కుమార్ గారు, శ్రీను, నాకు తమ్ముళ్ళు అంటే తానే మస్తాన్, అందరు తమ్ముళ్ళే అనుకోండి, ప్రత్యేకంగా చెప్పాల్సింది ఇది లేదు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పండగ సందర్భంగా అందరికీ మంచి జరగాలని, మన ఆంధ్ర రాష్ట్రం బాగుండాలని, మన నెల్లూరు ఇంకా బాగుండాలని, ఏదో నాకు వచ్చిన పదవితో ఈ నెల్లూరుని మీ అందరిని పెట్టుకొని నెల్లూరు జిల్లా మొత్తం అభివృద్ధి చేస్తూ నెల్లూరు టౌన్ నారాయణ గారు ఎంతో అభివృద్ధి చేయాలనుకుంటున్నారు. వారితోటి కలిసి నెల్లూరు అభివృద్ధి చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తూ మరొక్కసారి ఆ మహానుభావుడి పుట్టినరోజుకి ఆయన గుర్తు చేసుకుంటూ ఆయన్ని ఎప్పుడు మనం ఆ దేవుణ్ణి మనం ప్రేమించాలి. ఎందుకంటే అందరికీ ఒక్కడే దేవుడు, రకరకాల ఆయన అవతారాల్లో ఉంటారు. నేను బాబా పుస్తకం చదువుతాను. చదివేటప్పుడు బాబా గారు బుక్లో కూడా ఆయన యేసు ప్రభు వేషంలో కూడా కనపడతాడు. అంటే వీరంతా ఒకటే అవతారాలు అంటే నేను అనుకోవటం అండి, అది మరి ఇంకో రకంగా అనుకోవద్దు. ఇవన్నీ కూడా అందరం ఏది ప్రేమించినా అందరికీ ఒకటే దేవుడు. అందుకని మీకు అందరూ మంచి జరగాలని కోరుకుంటూ ఇంకా ఈసారి దీన్ని బ్రహ్మాండంగా చేయాలని, దానికి నా తోడ్పాటు కూడా ఇంకా బాగుంటుందని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
J V R shopping మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు three piece capsule palazzo sets ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పోలో బెడ్ షీట్ అరవై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. J V R shopping mall, trunk road, Nellore.